Like, share and subscribe to Public Talk TV. Hi, this is Anchor Ravi.
Charminar Hyderabad మహానగరానికి మణిహారం. చార్మినార్ నిర్మాణంతోనే భాగ్యనగరానికి పునాదులు పడ్డాయి. తొలుత కులు కుతుబ్ షాహీ, అనంతరం అసఫ్ జాహీ పాలకులు నగర ప్రజల కోసం అన్ని ఏర్పాట్లు చేస్తూ వచ్చారు. ఆ కాలంలో భారతదేశంలో బ్రిటిష్ పాలకులు వారి ఆధీనంలో ఉన్న ప్రాంతంలో ప్రజల సౌకర్యార్థం ఎత్తైన టవర్లు నిర్మించి వాటిలో గడియారాలను అమర్చారు. గడియారం అంటే అంతగా ప్రాచుర్యం లేని రోజుల్లో ఈ క్లాక్ టవర్లు ప్రజలు సమయాన్ని తెలుసుకోవడానికి ఎంతో ఉపయోగపడ్డాయి. గంట గంటకు గడియారం చేసే శబ్దాల ఆధారంగా ప్రజలు తమ దినచర్య ప్రారంభించి ముగించేవారు. బ్రిటిష్ పాలకుల ఆధీనంలో ఉన్న ముంబై, ఢిల్లీ, చెన్నై, కోల్కతాతో పాటు పలు నగరాల్లో క్లాక్ టవర్లు నిర్మించారు. ఈ క్రమంలోనే హైదరాబాద్లో ఉన్న బ్రిటిష్ రెసిడెన్సీ ప్రతినిధి 1865లో బ్రిటిష్ రెసిడెన్సీ ఆసుపత్రి ప్రాంగణం అంటే ఇప్పుడు సుల్తాన్ బజార్లో నగరంలోనే తొలి క్లాక్ టవర్ను నిర్మించారు. ఈ నేపథ్యంలోనే పాతబస్తీ ప్రజల సౌకర్యార్థం ఆరో నిజాం మీర్ మెహబూబ్ అలీ ఖాన్ 1889లో చార్మినార్కు నాలుగు వైపులా గడియారాలను ఏర్పాటు చేయించారు. చార్మినార్పై ఉన్న 4 గడియారాలు 128 ఏళ్లు క్షణం కూడా ఆగకుండా పనిచేస్తున్నాయి. చార్మినార్ను 1591లో నిర్మించారు. అయితే 1889లో ఆరో నిజాం మీర్ మెహబూబ్ అలీఖాన్ పాలనా కాలంలో చార్మినార్ మొదటి అంతస్తు మధ్యలో నాలుగు వైపులా గడియారాలు అమర్చారు. ఆ రోజుల్లో పాతబస్తీ ప్రజలు ఈ గడియారం చూసి తమ దినచర్య ప్రారంభించేవారు, ముగించేవారు. చార్మినార్లో ఉన్న 3 గడియారాలు ఒకలా ఉంటే ఉత్తర దిశలో ఉన్న గడియారం భిన్నంగా ఉంటుంది. ప్రతి గంటకు ఉత్తర దిక్కులో ఉన్న గడియారం గంటలు కొడుతుంది. మిగతా గడియారాల కంటే ధర ఎక్కువ. గడియారం ధర అక్షరాల 60,000. దీనిని లండన్ నుంచి కొనుగోలు చేశారు.
Hello, this is Aksa Khan. Please like, share and subscribe Public Talk TV.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.